తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Kannada చిత్ర పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. కన్నడ నటుడు సిద్ది ఆత్మహత్య చేసుకున్నారు. భార్య వేధింపులే కారణమని నిర్ధారించారు. 70కి పైగా చిత్రాల్లో నటించారు సిద్ది. సంగీత దర్శకుడిగా కూడా ఈయన గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రతి చిన్న విషయానికి కొందరు ఆవేశంతో లేదా భరించలేని బాధల వల్ల ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉంటారు. ఇప్పుడు ఇలాంటి ఘటనలు సినీ ఇండస్ట్రీలోనూ జరుగుతున్నాయి. తాజాగా కన్నడ నటుడు సిద్ది తన భార్య వేధింపులు భరించలేక ఆత్మహత్య చేసుకున్నారు. ఈ ఘటన కన్నడ ఇండస్ట్రీని ఒక్కసారిగా షాక్కి గురిచేసిందని చెప్పుకోవచ్చు. ఇటు కన్నడ ఇండస్ట్రీలో ఎన్నో సినిమాలు, సీరియల్స్లో నటించి కమెడియన్గా మంచి గుర్తింపే తెచ్చుకున్నారు సిద్ది. 2011 నుంచి నటుడిగా రాణిస్తున్న ఆయన ఇలా ఆత్మహత్య చేసుకోవడం కూడా అందరినీ కలిచివేస్తుందని చెప్పుకోవచ్చు. అయితే 3 నెలలుగా కొందరు తనను లక్ష్యంగా చేసుకుని ట్రోల్స్ చేస్తున్నారని, ఈ జీవితం వ్యర్థం అనిపిస్తోందని సన్నిహితుల వద్ద చెప్పుకుని బాధపడుతూ వచ్చాడట. ఈ క్రమంలోనే ఆరోగ్యం పాడు కావడంతో హుబ్బళ్లిలోని కిమ్స్లో చికిత్స కూడా పొందారు. దీంతో ఆర్థిక సమస్యలు చుట్టుముట్టడంతో ఆందోళనకు లోనయ్యారని, ఇల్లు గడిచేందుకు ఇటీవల అతడు దినసరి కూలీగా కూడా మారడని కుటుంబ సభ్యులు అంటున్నారు. ఈ బాధ తట్టుకోలేక అడవిలో కట్టెలకు వెళ్లి వస్తానని చెప్పి మళ్లీ తిరిగి రాలేదని కూడా చెప్తున్నారు. అడవిలో ఒక చెట్టుకు ఉరివేసుకుని ఉన్న మృతదేహాన్ని స్థానికులు గుర్తించి యల్లాపుర ఠాణాలో అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. అది సిద్ధి మృతదేహమేనని పోలీసులు నిర్ధారించడం జరిగింది. దీంతో సిద్ధి ఆర్థిక మానసిక సమస్యల వల్లే ఆత్మహత్య చేసుకున్నారని అందరూ అనుకుంటున్నారు. అయితే తాజాగా వెలుగులోకి వచ్చిన విషయం అందరినీ కూడా ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురి చేసింది. భార్య అతడితో గొడవపడి చీపురు కట్టెతో కొట్టడంతో ఆవేదనకు గురై ఆత్మహత్య చేసుకున్నట్లుగా కూడా ఎల్లాపూర్ రూరల్ పోలీసులు నిన్న వెల్లడించడం కూడా జరిగింది. దీనికి సంబంధించి దాదాపుగా ఈయన 70కి పైగా చిత్రాల్లో నటించిన సిద్ధి టాప్ కమెడియన్గా పేరు కూడా తెచ్చుకున్నారు. సిద్ధి ఒక నటుడిగానే కాదు, సంగీత దర్శకుడిగా కూడా పనిచేశారు. 2020లో కిలాడిగలు అనే షోతో మంచి గుర్తింపు కూడా పొందారైనా ఆ తర్వాత సీరియల్స్లో నటించి ప్రేక్షకుల మనసులో స్థానం సంపాదించుకున్నారు. కెరియర్ పీక్స్లో ఉన్నప్పుడే పెళ్లి చేసుకున్న సిద్ధి తన భార్య వల్లే ప్రాణాలు వదిలేయటం అభిమానుల్లో కలవరపెడుతోంది. ఈ విషయం ప్రస్తుతం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. సిద్ధి మరణ వార్త విన్న సినీ ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు. సిద్ధి ఆత్మకు శాంతి కలగాలని అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇప్పటికైతే పోలీసులు సిద్ధి వేధింపుల వల్లే చనిపోయాడని కూడా చెప్తున్నారు. మరి దీనిపై ఆయన భార్య స్పందించి గొడవలకు గల కారణాలు ఏమైనా వివరిస్తారేమో మనం చూడాల్సిన అంశం. చంద్రశేఖర్ కర్ణాటక రాష్ట్రంలో సిద్ధి తెగకు చెందినవాడు. ఇతడు కామెడీ కిలాడిగలు అనే రియాలిటీ షో ద్వారా పాపులర్ అయ్యారు. అంతేకాదు చాలా సీరియల్స్లో కూడా కనిపించాడు. మొదట్లో అవకాశాలు బాగానే వచ్చేవి. ఆ తర్వాత అవి పూర్తిగా తగ్గిపోయాయి. అవకాశాలు లేకపోవడంతో సంపాదన కోసం అతడు సొంతూరికి కూడా వెళ్ళిపోయినట్లుగా చెప్తున్నారు. అక్కడ కూలి పనులు చేసుకుంటున్నాడు. అంతేకాదు డిప్రెషన్ సమస్యతో కూడా చాలా బాధపడుతున్నట్లుగా తెలుస్తోంది. ఇటీవల తన భార్యతో గొడవ జరిగింది. అతడు ఇష్టానుసారంగా మాట్లాడడంతో ఆమె చీపురుతో కొట్టింది అనేది కూడా ఒక వార్త అయితే వినిపిస్తోంది. భార్య చీపురుతో కొట్టడాన్ని అవమానంగా భావించిన అతడు మనోవేదనకు గురయ్యాడు. జూలై 31న ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లుగా కూడా తెలుస్తోంది. పోలీసుల విచారణలో ఈ విషయాన్ని అతని భార్య కూడా చెప్పినట్లుగా కూడా మనకి తెలుస్తోంది.